మాత్రే నమః. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ. ముందుగా పసుపు గణపతి పూజ చేసి శ్రీ మహాలక్ష్మి పూజ చేసిన తర్వాత ఈ కథ చదువుకుని అక్షంతలు అమ్మవారి మీద వేసి అమ్మవారి పాదాల వద్ద అక్షంతలు మీ తలపై వేసుకోవలెను. పూర్వకాలంలో సుశీల అని ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్న తల్లి కాలం చేసిన తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. వచ్చిన సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయిస్తూ తాను విశ్రాంతి తీసుకొనును. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించెను. ఆ పిల్లవాడిని కూడా ప్రతిరోజు ఆడించమని సుశీలకు పురమాయించును. బదులుగా ఒక చిన్న బెల్లం ముక్క తినమని ఇస్తూ ఉండును. ఇంటి పనులు చేస్తూ మరియు తమ్ముడితో కష్టపడుతున్న సుశీల స్థితిని విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారు. ఆ మాటలు విన్న సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన తల్లి వలె భావించి నిత్యము పూజించును. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా పెట్టెను. కొంతకాలం సుశీలకు యుక్త వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకుని ఇచ్చి వివాహం చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యం పూజించు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంత పుట్టింటి గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోయెను. అత్తవారి అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తన కోడలు అదృష్టం మెచ్చుకుని ఆమెను రూపంగా చూసుకున్నారు. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యం అనుభవిస్తున్నారని తెలియవచ్చింది. వారికి సహాయం చేయదలచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంత సవతి తమ్ముని పిలిపించి ఒక కర్రకు బోళె కట్టి ఆ బోళెయందు బంగారు నాణ్యాలు పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందించిన ఆ తమ్ముడు తిరిగి ప్రయాణం చేసెను. మార్గమధ్యాన కాలకృత్యాలు తీర్చుకుందామని బంగారు నాణ్యాలు గల బోళె కర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనం చేశారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీల కలవగా సంభాషణ మధ్యలో తాను బంగారు నాణ్యాలు పోగొట్టుకున్నానని విషయం చెప్పి దుఃఖించెను. అంత సుశీల దిగులు చెందవద్దని మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పు జోడునిండా వరహాలు పోసి తండ్రికి ఇవ్వమని చెప్పెను. తిరుగు ప్రయాణంగా ఒక కుక్క వరాలు గల అతని చెప్పును నోటికి కరుచుకుని పారిపోయెను. మరలా దుఃఖించుతూ అతను ఇంటికి చేరెను. కొంతకాలం తరువాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తన సవతి తల్లికి ఇమ్మని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేస్తున్న ఒకచోట కూర్చుని చద్దన్నం తింటుండగా అక్కకు వచ్చిన అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయెను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టాన్ని నిందించుకుని తిరిగి ఇంటికి చేరుకొనెను. ఒకసారి సుశీలకు తన పుట్టింటి వారిని చూడవలెనని కోరిక కలిగింది. సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయం తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారికి దారిద్ర్యం పోగొట్టాలని ఏమి చేయాలోనని తీవ్రంగా ఆలోచించి తనను తాను నిత్యం పూజించే శ్రీ మహాలక్ష్మిని పూజించి సంపదలు కలుగుతాయని గ్రహించి తన సవతి తల్లి చేత శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయించుటకు నిశ్చయించుకుని తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకు వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమైంది. మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమ నిష్ఠతో సాయంకాలం శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసిందని ఉందని, ఆ రోజు ఏమీ తినకూడదని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కాని సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలి తట్టుకోలేక తాను కూడా సద్దన్నం తినెను. ఉపవాస దీక్ష ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరునాటి లక్ష్మీవారం చేద్దునని సుశీలకు చెప్పెను. రెండో లక్ష్మీవారం సాయంత్రం ఆ సవతి తల్లి స్నానం చేస్తున్న తలకు నూనె రాసుకుని అది అమంగళ సూచిక కనుక పూజకు మరునాటి వారం చేసిదని సుశీల చెప్పెను. మూడో లక్ష్మీవారం సాయంత్రం సవతి తల్లి పిల్లలకు జడ వేయుచు తాను కూడా తల దువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళం కనుక ఆ పనికి సుశీల విచారించి మరునాటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచాలని తలచి ఆమెను ఒక గృహములో కూర్చోబెట్టి బయటకు గడియ పెట్టెను. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుచు వచ్చి అరటి పండు తిని వాటి తొక్కలను ఆ గృహం ద్వారం వద్ద విసిరారు. ఆకలి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఈ విషయం తెలిసిన సుశీల బాధపడుచుండెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చింది. శ్రీ మహాలక్ష్మి పూజ చేయుటకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోయి మంచి అవకాశం జారిపోగలదని గ్రహించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా తన సవతి తల్లితో పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన సవతి తల్లిని తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగం కలగకుండా జాగ్రత్తపడి ఆనాటి సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజానంతరం ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి దేవి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడగగా శ్రీ మహాలక్ష్మి సుశీలా! నీవు చిన్నతనంలో నువ్వు నా పూజ చేస్తున్నప్పుడు నీ సవతి తల్లి కోపించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వల్ల నేను ఆమెను నివేదన స్వీకరించలేను అని చెప్పెను. దానికి ఆ సుశీల సవతి తల్లి చేసిన పని మన్నించమని ప్రార్థించగా అట్లనేనని అమ్మవారు పలికి నివేదన స్వీకరించి వారిరువురికి ఇంట్లో సుఖ సంపదలు వృద్ధి చెందాలని వరం ఇచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట్లో సంపదలు క్రమంగా వృద్ధి చెందెను. ఇట్లు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చు మార్గశిర మాసం 5 లక్ష్మీవారాలు నియమనిష్టతో శ్రీ మహాలక్ష్మిని పూజ చేసి తమ శక్తి కొలది పరమాన్నం, పులగం, బూరెలు, అప్పాలు మొదలైన వాటిని నివేదన చేయుచు వారి ఇరువురు కుటుంబాలు సుఖ సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉన్నారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ కొట్టి ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.